Hello people, welcome back to our channel Appu Talks. ఇవేంటంటే పప్పు గారెలండి. అదే శనగపప్పుతో చేసిన గారెలు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. అండ్ నా తరపు నుంచి ఒక రిక్వెస్ట్, అదేంటంటే నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే శనగలు ఉంటాయి కదండి, శనగలని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు ఈరోజు మార్నింగ్ చేసుకుంటామంటే నిన్న నైట్ నానబెట్టుకోవాలి. ఈరోజు ఈవినింగ్ చేసుకుంటామంటే ఈరోజు మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒక నైన్ టెన్ అవర్స్ కంపల్సరీ మంచిగా నానాలి అవి. తర్వాత ఇలా పొట్టు ఇట్లా చేతితోటి చిదిమితే వస్తుంది. అట్లా నానిన తర్వాత వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని, ఆప్షనల్ పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి, లేదంటే ఎండుమిర్చి వేసుకోవాలి తగినన్ని. నేనైతే ఈ క్వాంటిటీకి ఒక ఎయిట్ సిక్స్ టు ఎయిట్ తీసుకున్న ఎండుమిర్చి. అందులో కొంచెం సాల్ట్ అండ్ జీలకర్ర వేసి దాన్ని మంచిగా ఇలా పేస్ట్ పట్టుకోవాలి. వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్స్ పట్టుకున్న దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ల వరిపిండి వేసుకోవాలి, అదేనండి బియ్యం పిండి. తర్వాత కొంచెం కరివేపాకు అండ్ కొంచెం ఉల్లికాడలు అండ్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకోవాలి. కొంచెం చిటికెడు వంట సోడా వేయాలి. తగినంత కారం, ఎండుమిర్చి వేసాము కాకపోతే కొంచెం కారం కూడా వేసుకోవాలి. శనగలు పచ్చివి కాబట్టి ఇట్లా వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. మరొకసారి మంచిగా మిక్స్ చేసిన తర్వాత మసాలా వడలు కాబట్టి కొంచెం మసాలా వేసుకొని పైనుండి పెసరపప్పు కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ పెసరపప్పు వేస్తే సరిపోతుంది ఈ క్వాంటిటీకి. తర్వాత ఆయిల్ హీట్కి పెట్టుకోవాలి. ఇలా వేళ్ళపైనే వేసి ఒక కవర్ పైన చేసుకోవచ్చు, లేదంటే ఇలా ఫింగర్స్తోనే వేళ్ళపైన చేసి మధ్యలో హోల్ చేసి వడ లెక్క వేసుకోవచ్చు. నాకైతే ఇలానే ఇష్టం, ఇలానే వేళ్ళపైనే వేస్తా. టైం వేస్ట్ ప్రాసెస్ అనిపిస్తుంది ఒక కవర్ పైన వేసి మళ్ళీ తీసి అలా చేయడం. సో మీకు ఎలా కంఫర్ట్ అయితే అలా చేసుకోండి.
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అవి వచ్చేదాకా మంచిగా వేయించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాతనే వేసుకోవాలి. అప్పుడే ఆయిల్ అబ్జర్వ్ చేసుకోకుండా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచిగా ఫ్రై అవుతాయి ఈ వడలు. చూడండి, మనం పొట్టు తీసి కూడా వేసుకోవచ్చండి, కాకపోతే పొట్టుతోటే బలం అని నేనైతే అలానే చేశాను. అండ్ నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. Thank you for watching. Bye bye.